జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
వ్రతం. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో తిరుప్పావై పదవ పాశురం తెలుగులో విందాం. దాని భావం. అండాల్ తిరువడియే శరణం. నోத்துச்சுవర్க்கம் புகுநின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசால் திறவாதார் நாத்தத்துலாய் முடி நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் அன்றுநாள் கூத்தத்தின் வாய் விழுந்த கும்பகர்ணனன் தோத்தும் உனக்கே பிரிந்தியில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருக்குலமே தேத்தமாய் வந்து திருவாயலோரெம்பாவாய்.
ఆండాల్ తిరువడియే శరణం. మేము రాక పూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖముగా అనుభవించుచున్న ఓ తల్లి, తలుపు తెరవకపోయినా మాట కూడా పలకవా? పరిమళము వెదజల్లు తులసిమాలలు అలంకరించుకుని కిరీటమును ధరించి నారాయణుడు ఏమైనను లేని మా వంటి వారము మంగళము పాడినప్పటికీ పరి అను పురుషార్థమునిచ్చుడు పుణ్యమూర్తి. పూర్వము కుంభకర్ణుడు మరణించుచు తన గాఢ నిద్రను నీకు సమర్పించినాడా? అధికమైన నిద్రమత్తును విడవని ఓ తల్లి, మాకందరకు శిరోభూషణమైన దాన, నిద్ర నుండి మేల్కొని మైకము విడిచి స్థిమితపడి వచ్చి తలుపు తెరువుము, నోరు తెరిచి మాటాడుము, కప్పుకొని దుప్పటను తొలగించి మాకు నీ దర్శనము నొసంగుము అని ఈ పాసురమందలి భావము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.